ఫ్రెండ్స్ చూడండి, చెట్లు అయితే వదిలేశారనమాట గులాబీవి. ఇదిగోండి బ్యాచ్ అంతా వాకింగ్కి అయితే వెళ్తున్నాము. నెమలి చూడండి, కానీ అది ముందుకు వెళ్ళట్లేదు, అలానే ఉంది అక్కడ. ఇంకా చాలా ఉంటాయి ఇక్కడ. అగండి,
స్లోగా నడువు.
అందరిని తీస్తా.
పొద్దున పోదాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మల్లెపూల తోటకైతే వచ్చాము. చూడండి ఎన్ని ఎన్ని పూలు ఉన్నాయో. మనకి ఒక్క మూర కొనుక్కుంటేనే హ్యాపీ అనిపిస్తుంది కదా, అలాంటిది ఇంత మల్లెపూల తోటకు వచ్చి ఇన్ని పువ్వులు చూస్తుంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా. నేను ఒక్కదాన్నే ఎంజాయ్ చేయొద్దు నేచర్ చూసి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి, మిస్ చేయొద్దు. వీడియో మొత్తం చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. ఇగోండి, అబ్బాబ్బాబ్బా చూస్తే అసలుకి మతిపోతుంది కదా, ఎంత బాగున్నాయో. ఇంకా మేము రాలేదు ఈ మధ్య, లేము, ఉంటే ఇంకా ఇంతకు ముందే తీసేదాన్ని వీడియో. ఇగోండి, నేను ఒక్కదాన్నే ఎందుకు ఎంజాయ్ చేయడం, మీరు కూడా చూడండి. ఇగోండి అవన్నీ అవే. అలాగోండి ఎవరికి వాళ్ళు కోసుకుంటున్నారు, నేను వీడియో కవర్ చేస్తున్నాను అనమాట. ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, సపోటా మగ్గిందనమాట, పక్షులు ఏవో తిన్నాయి. ఇగోండి టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక్కడ చాలాసార్లు వచ్చాము ఇక్కడికి. ఇగోండి ఇవి కచ్చిగా ఉన్నాయి, ఎవరు కొయ్యట్లేదనమాట, అన్నీ ఇచ్చుకుపోయినాయి. ఎన్ని పూలను కోసి పెట్టుకుంటారు. ఇగోండి పూలు ఎలా కోస్తున్నారు వీళ్ళంతా. ఇంకా ఇద్దరు అక్కడ ఉన్నారు. చింత చెట్టు, జీడి చెట్టు. బాయ్ కనిపించచ్చు, ఏం కాదు.
మా నిన్నే తీస్తుంది.
ఇగోండి మేమైతే ఇన్ని పూలు కోసామన్నమాట. లేవులు ఎక్కువ లేవు, అయిపోయింది కాపు కూడా. ఇగోండి అందరి నిన్ను కోసుకున్నారు. ఇవి ఇంటికి తీసుకెళ్ళి మాల కడదాము. మామిడి చెట్లకి ఇంతకు ముందు అయితే మస్తుగానం కాయలు ఉండేవి, కానీ కాపు అయిపోయింది కదా ఇంకా. ఇగోండి ఒకటి అర ఎక్కడన్నా ఉన్నా ఇగోండి కింద పడి అనమాట. ఇగోండి చూస్తున్నారా, ఇంకా ఉండి చూపిస్తా. చిలక కొట్టిన పందులు ఇగోండి పడిపోయి అక్కడక్కడ అయిపోయింది కాపు కూడా. ఇగోండి లోపల పైన ఎక్కడన్నా ఉండి ఉంటాయి ఒకటి అర. చెట్టు చూడండి ఎంత గుబురుగా ఎంత బాగుందో. సపోటాలు చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో. ఒక్కటే ఒక్కటి మామిడి పండు ఉంది చూడండి. అగోండి పైన. ఇగోండి సపోటాలు చూడండి, మగ్గి పక్షులు తిని కింద పడిపోయినాయి ఇలాగా. ఇంకా ఉన్నాయి అగోండి పైన చూడండి, పోనీలేండి అవన్నీ తింటున్నాయి. ఇగోండి ఇవి చూడండి, పక్షులు తిని కింద పడిపోయినాయి ఇవన్నీ. ఇగోండి అన్ని పక్షులు తిన్నవే. ఒకటన దొరకొచ్చుగా పండుది తినడానికి. ఇగోండి
మొన్నుండే బాగా.
కరివేపాకు చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది దగ్గరికి వస్తే. ఈ చెట్టు నిండా సపోటాలే చూడండి, పాల సపోటా, అవన్నీ సపోటాలే చూడండి ఎంత బాగున్నాయో. మామిడి మామిడికాయలు కూడా కింద రాలి పడిపోయి ఉన్నాయి. సపోటా చూడండి అసలు ఎంత పెద్ద సపోటాలు ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి. ఇదిగోండి మామిడికాయలు చూడండి, చెట్టు నిండా రౌండ్గా ఉన్నాయి. ఇదిగోండి కింద పడి వర్షానికేమో గాలికి. అబ్బా నేరేడుకాయలు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు లేవనుకుంటున్నా. ఇదిగోండి నేరేడుకాయలు చూడండి, అబ్బా అబ్బా అబ్బా. ఇదిగోండి నేరేడుకాయలు అన్ని గాలికి చూడండి ఎలా పడ్డాయో. ఇదిగోండి ఇవన్నీ అవే. సపోటాలు అయితే కోస్తే ఎన్ని అవుతాయో. ఇదిగోండి ఎన్ని అందరు ఎన్ని పూలు కోసారో చూపిస్తా. అమ్మో వ్యాన్ వస్తుంది. ఏ ఇక్కడికి వస్తుందిగా ఎన్టీఆర్ వ్యాను. ఇగో ఏ చూపించు, చూపిలే పట్టు. అన్నని కోసినారు. నీవే కుమారి అవి వదినా, నీవేవమ్మా, నువ్వు మంచిదానివి. అది.